Praise the Lord brothers and sisters. కీర్తనల గ్రంథం రెండవ అధ్యాయంలో ఈ విధంగా రాయబడి ఉంది. జాతులు ఎందుకు తిరుగుబాటు చేస్తున్నాయి? ప్రజా సమూహాలు ఎందుకు వ్యర్థమైన కుట్ర చేస్తున్నాయి? భూరాజులు కుమ్మక్కై యెహోవాకు ఆయన అభిషిక్తుడికి విరోధంగా నిలబడ్డారు. పాలకులు ఏకీభవించి కుట్ర చేస్తున్నారు. వాళ్ళు మనకు వేసిన సంకెళ్ళు తెంపేద్దాం రండి, వాళ్ళ గొలుసులు విసిరి పాడేద్దాం రండి అని చెప్పుకుంటున్నారు. ఆకాశాల్లో కూర్చున్నవాడు వెక్కిరిస్తున్నాడు. ప్రభువు వాళ్ళని చూసి హేళన చేస్తున్నాడు. ఆయన ఉగ్రుడై వారితో మాట్లాడతాడు. విపరీతమైన కోపంతో వాళ్ళను భయభీతులకు గురి చేస్తాడు. నా పవిత్ర పర్వతం సీయోను మీద నేనే నా రాజును అభిషేకించాను. యెహోవా శాసనాన్ని నేను ప్రకటిస్తాను. యెహోవా నాకు ఇలా చెప్పాడు, నువ్వు నా కుమారుడివి, ఈరోజు నేను నీకు తండ్రినయ్యాను. నన్ను అడుగు, జాతులను నీకు వారసత్వంగాను భూమిని దాని సుదూర ప్రాంతాల వరకు నీ ఆస్తిగాను ఇస్తాను. ఇనుపదండంతో నువ్వు వాళ్ళని నలగొడతావు, మట్టి కుండలుగా వాళ్ళ ముక్కలు ముక్కలు చెక్కలు చేస్తావు. కాబట్టి ఇప్పుడు రాజులారా, ఇదిగో హెచ్చరిక. భూలోక పాలకులారా, మిమ్మల్ని మీరు సరిచేసుకోండి. భయంతో యెహోవాను ఆరాధించండి, గడగడ వణుకుతూ ఆనందించండి. దేవుడు కుమారుని పక్షం చేరండి, అప్పుడు దేవుడు మీపై కోపించడు. ఆయన కోపం త్వరగా రగులుకున్నప్పుడు మీరు చనిపోరు. దేవునిలో ఆశ్రయం పొందిన వాళ్ళు ధన్యులు. Amen, amen, hallelujah.